హాయ్ అండి, ఈరోజు షార్ట్ వీడియోలో 4 డాట్స్ బ్లౌజ్ అయితే ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. స్ట్రైట్ కటింగ్ బ్లౌజు. ఇది వచ్చేసి మెయిన్ క్లాత్. ఈ హ్యాండ్స్ చూసారా, న్యూ మోడల్ పఫ్ హ్యాండ్స్. కొంచెం హైట్ అయితే ఎక్కువగా కావాలి. స్ట్రైట్ కటింగ్ అయితే బ్లౌజ్ కూడా మెయిన్ క్లాత్ కూడా ఎక్కువగా ఉండాలి. ఫస్ట్ అయితే హ్యాండ్స్ ఇలా వేసుకోవాలి. తర్వాత వచ్చేసి బ్యాక్ ఫ్రంట్ కూడా స్ట్రైట్గానే వేయాలి. హ్యాండ్ కట్ చేసుకొని సపరేట్ పక్కకు పెట్టేసిన తర్వాత బ్యాక్ పార్ట్ ఫ్రంట్ ఇలా కట్ చేసుకోవాలి. ఈ క్లాత్ వచ్చేసి జార్జెట్ చాలా జారిపోతూ ఉంటుంది కదా, ఇట్లాంటి క్లాతులు కట్ చేసేటప్పుడు ఇలా లైనింగ్ పైన చేతి పెడుతూ కట్ చేసుకోవాలి. అలా అయితే మనకి స్ట్రైట్గా వస్తుంది. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. తర్వాత ఫ్రంట్ పార్ట్ క్రాస్ పట్టీలు కూడా కట్ చేసుకోవాలి. మొత్తం స్ట్రైట్ కటింగ్ అయ్యేది చూడండి, ఇలా స్ట్రైట్గా ఫ్రంట్ సపరేట్ చేసుకోవాలి. ఇప్పుడే ఈజీగా ఉంటుంది. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.